దేనికి స్తోత్రం. సమస్య సాక్ష్యంగా మారబోతుంది. దేవుడు ఒక సమస్యను పుట్టించకపోతే ఆ సమస్యలో నుంచి మనం బయటకు వచ్చి సాక్ష్యం చెప్పలేము. ఒక వ్యక్తి సాక్షి బిడ్డగా నిలబడాలంటే, ఒక సేవకుడు సాక్షి బిడ్డగా నిలబడాలంటే ఆ వ్యక్తికి కంపల్సరిగా తప్పనిసరిగా ఒక సమస్య వచ్చి ఉండాలి. సమస్యలు లేనివాడు సాక్ష్యం ఎన్నటికీ చెప్పలేడు. మనందరికీ తెలుసు, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం అందరికీ అది కూడా సుపరిచితమైన మాటే. అయినను పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. యూదయ, యెరూషలేము, సమరయ, భూదిగంతల వరకు మీరు సాక్షి బిడలుగా ఉంటారు. Praise the Lord. దేవుడికి మనం సాక్షి బిడ్డలుగా ఉండటం ఇష్టం. సాక్షి బిడ్డలుగా ఎప్పుడు మారుతారు? మాట్లాడాలి అందరూ. సమస్య వచ్చినప్పుడు. సమస్య ఏం చేస్తుంది? ఒక వ్యక్తిని సాక్ష్యంగా మారుస్తుంది. సమస్యల్లో మనము చేసే భక్తి అది దేవుడికి ఇంపుగా మారిపోతుంటుంది. అన్నీ సానుకూలంగా ఉన్నప్పుడు చేసే భక్తి కంటే ప్రతికూలంగా చేసేటువంటి భక్తిని దేవుడు ఏమండి, ఆ గుండు దారం అంటారు చూడండి, ఆ గుండు దారం వేసి చూస్తాడు ఆయన. అప్పుడు దేవుడికంట అది ఇంపుగా మారి ఆ సమస్య ద్వారా ఆ వ్యక్తి జీవితానికి ఒక సాక్ష్యాన్ని పంపుతాడంట. Glory to God. దేవుని గట్టిగా స్తోత్రం చెబుదాం. సాక్ష్యం కావాలి. ఒక వ్యక్తి సాక్ష్యం పొందుకుంటూ ముందుకెళ్తుండాలి. ఎవ్రీ డే మనకు ఒక సాక్ష్యం ఉండాలి, ఒక టెస్ట్ మనీ. ఈరోజు ఏంటి అని అంటే నీకు ఒక టెస్ట్ మనీ రెడీగా ఉండాలి. ఎవ్రీ డే, ఎవ్రీ సండే కాదు, ఎవ్రీ డే. ఉదయం లేచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు ఎన్ని సాక్ష్యాలు ఉండాలో తెలుసా మనకి? ఎన్ని తప్పించుకుంటూ మనం వెళ్తూ ఉంటాం, అన్ని సాక్ష్యాలే. దేవుడికి ప్రతిరోజు సాక్ష్యం చెప్పండి. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. ప్రతిరోజు సాక్ష్యం చెప్పండి. ఇది దేవా, ఈ విషయంలో నన్ను కాపాడావు, సంరక్షించావు. సమస్యల గుండా ప్రయాణం చేసేటువంటి వారికి మేలు అధికంగా కలుగుతాయంట. ఆమేన్. అందుకే మేలు కలుగుటానికే నీ సమస్య. ఈరోజు సమస్యను చూసి భయపడుతున్నావేమో, భయంకరమైన విపత్తుల గుండా వెళ్తూ ఉన్నాం, సమస్యల గుండా వెళ్తున్నాం. ఎలా అంటే ఒక సమస్య మరొక సమస్యకి చెప్పుకొని మరి అన్నీ సమకూడుతూ వస్తున్నాయి. బట్ ప్రభు మొన్నటి దినాన ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాను నాతోటి, సమస్యలన్నీ నీకాడ సమకూడి వచ్చినాయి కదా, ఎందుకోసం అంటే అధిక మేలు కలగటానికి అని చెప్పాడు దేవుడు.
రెండంతల మేలును కలిగించటానికి నేను ఇవన్నీ అనుమతించాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక వ్యక్తి మీదకి ఒక సమస్యని పంపాడంటే ఆ వ్యక్తిని పడగొట్టడానికి కాదు, ఆ వ్యక్తిని సాలిడ్గా శక్తివంతుడిగా మార్చి నిలబెట్టడానికి. నీ జీవితంలో కూడా ఒక సమస్య నీకు ఇప్పుడు ఎదురైందంటే నువ్వు వెంటనే అనుకోవాలి, దేవుడు ఈ సమస్య ద్వారా ఏదో గొప్ప మెరాకిల్ చేస్తున్నాడు నా జీవితంలో, ఒక అద్భుత కార్యం చేస్తున్నాడు దేవుడని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో తప్పనిసరిగా సమస్య ఏమైపోద్ది? మాట్లాడాలి, సాక్ష్యంగా మారిపోద్ది. ఎవ్రీడే ఒక సమస్య ఒక టెస్టిమనీగా మారాలి. ఉదయాన్నే పుట్టిన సమస్య అంట, బాగా వినాలి ఈ మాట, ఉదయమును పుట్టిన సమస్య అంట నైట్ పడుకునే లోపల సాక్ష్యంగా మారిపోవాలంట. గట్టిగా చప్పట్లు కొడదాం. సమస్య పుట్టుతుంటుంది, సాక్ష్యముగా మనం మలుచుకోవటంలోనే మనము సఫలకృతులం అవ్వాలా. క్రైస్తవ జనాంగమా, ఆన్లైన్లో ఉన్న దైవ జనాంగమా, ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. సమస్యలు పుడుతుంటాయి, ఎందుకంటే లోకంలో ఉన్నాం మనం. క్రూరమైనటువంటి మనుషుల మధ్య, వికృత జాతుల మధ్య, అనవసరమైన వాటిని పట్టించుకొని మరీ ఎంకరేజ్ చేస్తూ మంచి వాటి మీద పడి దౌర్జన్యంగా, వికృతంగా, క్రూరంగా, దురుచుగా ప్రవర్తించేటువంటి దినాలలో సమస్యలు పుడుతూనే ఉంటాయి. ఇవాళే కాదు, రేపు కాదు, నువ్వు మనం చనిపోయేంత వరకు సమస్యలు పుడుతూనే ఉంటాయి. సమస్యలకు అంతం లేదు. బట్ సమస్య పుట్టిన వెంటనే నువ్వు ఒకటే ప్రయత్నం చేయాలా, ఈ సమస్య నా జీవితంలో సాక్ష్యంగా మారిపోవాలా అన్న కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ తెగింపు, ఆ పట్టుదల, ఆ లోపల ఇంటెన్షన్ దేవుడి పాదాల దగ్గర ఆ సమస్యను పెట్టు. దేవుడు సాయంకాలం కల్లా ఒక టెస్టిమనీ తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. ఇదే మేము నేర్పిస్తున్నాడు పాఠాలు. ఈ లెసన్ నేర్చుకుంటా ఉన్నాం మేము ఈ వారమంతా. ఏ నిమిషం ఎలా ఉంటుందో తెలియదు. ఎలా ఎప్పుడు నేను పడుకునే ఉన్నావు, ఎప్పుడు అసలు తినటం మర్చిపోయినా, నిద్రపోవటం మర్చిపోయినా. ఎవరైనా గుర్తు చేస్తే, అమ్మగారు గుర్తు చేస్తాను నువ్వు తిన్నావా అని అంటే నాకు గుర్తు రావట్లా, తిన్నది గుర్తు రావట్లేదు, అసలు ఎప్పుడు పడుకోవాలో అర్థం కావట్లేదు, అసలు any time any time any time తెలియట్లే, ఏం అర్థం కావట్లా. బట్ కాన్ఫిడెన్స్, ధైర్యంగానే ఉన్నాను. నేను మీకు మాట ఇస్తున్నాను కదా, మనం చెప్పాను కదా, చాలా ప్రయాసపడి కొనుక్కున్న మందిరం అది. ఆషామాషాగా ఏదో ఉండి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొనేది కాదు, చాలా ప్రయాసతో 10 సంవత్సరాల కన్నీటి ప్రార్థన, కడుపు మార్చుకుని నిద్రలు కాసి తీసుకున్నటువంటి ఆ స్థలములు అంత తేలిగ్గా నేను పోనేను. Do or డైకి దిగినా నేను. ఈ పోరాటంలో నేను ఏమైపోయినా సరే మీరు అందరూ కలిసి మినిస్ట్రీ నడపాలి. మీరు విరోధమైన శక్తులతో, భయంకరమైన పోరాటాలతో ఇన్ని ప్రాంతాలు గుండా ఇప్పుడిప్పుడు దాని యొక్క ఫ్లాష్ బ్యాక్ తెలుస్తుంది. ఆ కాలనీ ఫ్లాష్ బ్యాక్ ఆన్ record అవుతుంది కాబట్టి నేను మళ్ళీ ఇంకోసారి చెప్తా మీకు, రికార్డ్ లేనప్పుడు చెప్తాను. సార్ గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియులరా జాగ్రత్తగా వినండి. ప్రభు మనకి చాలా సమీపంగా ఉండి ఎంత అంటే ఎంతగా ఆయన దిగొచ్చాడంటే ఆయన రూపాన్ని నేను నా ప్రారంభంలో చూశాను. నేను ఇక చనిపోబోతుండగా పాయిజన్ కలుపుకొని గ్లాసులో పెట్టుకొని ఇక ఛీ ఈ ఎదవ బ్రతుకు అనుకొని ఇక ఇదే వెనక బ్యాక్ సైడ్ రెండో గల్లీలో చిన్న రేకుల ఇంట్లో, మా సొంత ఇంట్లో, ఇదే కాలనీలో పాయిజన్ కలుపుకొని ఇక చనిపోదాం అనుకున్నటువంటి టైంలో ఆయన స్వరాన్ని, ఆయన రూపాన్ని అప్పుడు చూశాను. మళ్ళీ మొన్నటి దినాన బుధవారం రోజున స్థలం కాడ సింహాసనం వేసుకొని కూర్చోటం చూశాను నేను. ప్రభువు ఎంతగా మనకు తోడుగా ఉన్నాడు. ప్రేయర్ చేస్తూనే ఉందాం. ప్రార్థన బలం. సమస్యలు సమకూడు జరుగుతూ ఉన్నాయి ఈ రోజున. రేపు మనం చెప్పుకోవాలి ఆనందమయములతో. సమస్యలు ఒక్కొక్కటి సాక్ష్యాలుగా మారిపోతూ ఉంటేనండి, ఆ సాక్ష్యాలు యావత్ ప్రపంచ క్రైస్తవ జనాలను, సేవకులను, అనేకులను తట్టి లేపేటువంటి సంఘంగా ఈ సంఘం మారాలి. హల్లెలూయా. మీకు తెలుసో తెలీదో, బడంగ్పేట, అల్మాస్గూడ, ప్రశాంతి హిల్స్, ఇటు నంది హిల్స్, ఆ తర్వాత ఇటుపోతే హస్తినాపురం, ఇటుపోతే కర్మన్ ఘట్, ఇటుపోతే చంపాపేట్, ఇటు బాలాపూర్, ఈ ప్రాంతాల్లో ఎక్కడ చర్చెస్ కానీ చర్చి కన్స్ట్రక్షన్ చేయని ఇట్లా కల్వరి మినిస్ట్రీస్ కట్టబడిన తర్వాత నిర్భయంగా అందరు మందిరాలు స్థాపించాలి. నా వెనక 10 మంది రెడీగా ఉన్నారు పాస్టర్లు, కట్టడానికి ఆగిపోయి ఉన్నాయి వాళ్ళందరి. నిర్భయంగా మందిరాలు మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఏ దానికైనా సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం, మనకి దేవుడు ఉన్నాడు, బలంగా ముందుకెళ్దాం. ఎనీ టైం ప్రే చేయండి ప్లీజ్. మీ నుంచి నాకు ఒక సపోర్టు బలంగా ఇవ్వండి. ప్రతిరోజు ప్రార్థన చేయండి, బలంగా చేయండి ప్రార్థన, ఫాస్టింగ్ ఉండి ప్రే చేయండి. అక్కడ మనకి ఆటంకంగా మనల్ని తిడుతూ, మనల్ని రకరకాల ఇబ్బందులు పెడుతూ ఎన్ని చేసినా సరే వాళ్ళు శిక్షించబడాలి అని మాత్రం ఎప్పుడు ప్రార్థన చేయకండి. వాళ్ళందరూ రక్షించబడాలి. హల్లెలూయా. దేవుడు వాళ్ళందరిని తీసుకొచ్చి ప్రథమ స్థానంలో పెట్టబోతున్నాడు సంఘంలో. దేనికి స్తోత్రం. ఒక ఆయన అంటున్నాడు, ఇతను కనుక మనం కనుక ఇక్కడ చర్చి పెట్టనిస్తే మన కాలనీని మొత్తం తీసుకుపోయి చర్చిలో కూర్చోబెడతాడు అంటున్నాడంట. చప్పట్లు కొట్టండి.
వావ్, సాతాను గాడికి ఎంత భయం ఉంది కదా. సమస్తము సమకూడి జరుగుతున్నాయి. అది ఓల్డ్ ఓడైతే కొత్తగా సమస్యలన్నీ సమకూడి జరుగుతున్నాయి. దేనికోసం గట్టిగా చెప్పండి? అంతే. నీ జీవితంలో ఉన్న సమస్య కూడా దేనికి వచ్చింది? మాట్లాడే వెనక వాళ్ళు కూడా మేలు కలగటానికే. నీకు ఏ సమస్య వచ్చినా దేనికోసం వస్తుంది? కాబట్టి సమస్యను మనము స్వీకరిద్దాం. సమస్యను మనం ఏం చేద్దాం? సాక్ష్యంగా మార్చుకుందాం. అప్పుడు ఆ సాక్ష్యాన్ని వల్ల 10 మందికి నువ్వు సువార్త చెప్పగలుగుతావు. టెస్టమనీ లేని భక్తి, టెస్టమనీ లేని సేవ అంట, అది వ్యర్థమైన సేవ అంట. సేవకుడికి ఎందుకండి పొద్దున్న లేచిన కాడి నుంచి దేవుడి భక్తిలో, దేవుని యొక్క వాక్యంలో కొనసాగే సేవకులకి ఈరోజు కట్టబడిన ప్రతి మందిరం అంత సునాయాసంగా ఏమండి డబ్బులుండి అంత ఈజీగా జరగదు ఏది కూడా. ప్రతి సేవకుడికి ఒక బిగ్ స్టోరీ ఉంటుంది ఆ మందిరం నిర్మాణం వెనక, ఒక బిగ్ స్టోరీ. అదంతా ఏమైంది ఈ రోజున? వాళ్ళు పెద్ద పెద్ద సభల్లో కూర్చొని ఈ స్టోరీలు చెప్తా ఉంటే ఎంతమంది కదిలించబడుతుంటారు. దేవుణ్ణి ఒకటే ప్రార్థన చేయండి, ఈ సమస్యలు ఎంత పెద్ద పోరాటాన్ని ఇస్తాడో ఆ పోరాటాన్ని ఇవ్వండి అయ్యా, కానీ ఆ పోరాటాన్ని తట్టుకునే శక్తిని మాకు ఇవ్వండి అని అడగండి. ప్రభువుని మహిమపరుద్దాం, బలమైన ఒక సుందరమైన మందిరాన్ని కడదాం, దేవుడి కొరకు అనేక ఆత్మలు సంపాదిద్దాం. మనము సమస్యలను చూసి పారిపోవద్దు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడి చిన్న వాక్యాన్ని మనందరి వినికిల్లో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. లేచి నిలబడదాం అందరం.